Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు ప్రధానంగా అంశాలు చూసుకున్నట్లయితే మరి మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు నేతృత్వంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులైన నవనీతం సాంబశివరావు మరి కొంతమంది కలిసి ఈరోజు vijayawada నగరపాలక సంస్థ కమిషనర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ని కలిసి ఫిర్యాదు అయితే చేశారు. ఇంతకీ వాళ్ళు చేసిన ఫిర్యాదు ఏంటి, ఏం జరిగింది అసలు అనేది విషయాల్లోకి వెళ్తే, మరి ఈ నెల 4, 5, 6 తేదీల్లో మరి గాంధీనగర్లోనూ ఇటు కొన్ని ప్రాంతాల్లో ఒక ఫంక్షన్ హాల్స్లో ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ప్రస్తుత ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే velampallisrinivas ప్రత్యేకంగా సమావేశాలు ఏర్పాటు చేసి మరి సచివాలయ సిబ్బందికి, అదేవిధంగా అడ్మిన్లకి, ఇతరత్ర కొంతమంది సిబ్బంది మొత్తాన్ని అందరికీ సచివాలయం సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా అక్కడ పిలిపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకి సహాయం చేయాలని, మీరందరూ పనిచేయాలని ఆయన కోరినట్టుగా, అదేవిధంగా వారికి విలువైన bahumathulu ఇచ్చినట్టుగా, తద్వారాగా ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకి తమ గురించి వివరించాలని, తాము గెలిచిన తర్వాత మరిన్ని విలువైన bahumathulu ఇస్తానని, ఇలాంటి అనేక అంశాలను పొందుపరిచిన ఒక లెటర్ని అయితే కమిషనర్కి అందజేయడం జరిగింది. కమిషనరు దీని మీద స్పందించి వెంటనే చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పడం జరిగింది. వాస్తవాలు ఏంటనేది కూడా ఒకసారి విచారించిన తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. ప్రస్తుతం vijayawada సెంట్రల్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా మాటల యుద్ధం జరిగింది. బోండా ఉమామహేశ్వరరావుకి అదేవిధంగా velampallisrinivas మధ్య నిన్నటి వరకు మాటల యుద్ధం జరిగింది. ఇప్పుడు ఫిర్యాదుల వరకు వచ్చింది. velampallisrinivas చేస్తున్న కొన్ని అంశాలని బోండా ఉమామహేశ్వరరావు రాతపూర్వకంగా ఎలక్షన్ కమిషనర్ కూడా ఒక లెటర్ రాసినట్టుగా తెలుస్తుంది. మొత్తంగా ఈ విషయాల నేపథ్యంలో vijayawada సెంటర్లో ఒక్కసారిగా ఎన్నికల వేడి ఊపందుకుందని చెప్పుకోవాలి. మరి అతి కొద్ది రోజుల్లోనే ఎన్నికలకు సంబంధించిన కోడ్ రిలీజ్ అవుతుంది. ఈ నేపథ్యంలో మరి ఇక్కడున్న ప్రజల్ని ప్రభావితం చేసేలాగా కొన్ని కార్యక్రమాలు అయితే చేయకూడదని, ఇలాంటి వాటికి సంబంధించి ముఖ్యంగా ప్రభుత్వ పరిధిలో ఉన్న వాలంటీర్ వ్యవస్థని తమ సొంతానికి ఉపయోగించుకుంటున్నారు కాబట్టి ఇలాంటి వాటిని నియంత్రించాలని కమిషనర్కి వినతి పత్రం ద్వారాగా అందజేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నికల కమిషన్కి కూడా ఒక ఫిర్యాదు లెటర్ అయితే పంపించడం జరిగింది. మొత్తంగా ఈరోజు జరిగిన అంశాలలో నేపథ్యంలో మరి velampallisrinivas మీద ఆయన చేసిన ఫిర్యాదు మరి ఆ కమిషనర్ నుంచి స్పందన ఎలా ఉంటుందో చూడాలి. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ప్రస్తుతం దానికి ధీటుగా ముందుకెళ్లేందుకు అయితే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది ఈరోజు అంశం. మళ్ళీ రేపు మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.